Hi guys, this is Premchand icon. Welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ తమ్మునేలు చూసే క్లిక్ చేసి ఉంటారు. మొన్నటిదాకా వీళ్ళ వీడియో చాలా వైరల్ అయింది కదా. సో వీళ్ళు ప్రజెంట్ అయితే ఇప్పుడు లేరు, చనిపోయినారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు వీళ్ళు లేరు, I mean చనిపోయినారు. సో అంటే ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయిందా లేకపోతే ఎలా చనిపోయిందో తెలియదు. బట్ ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇప్పుడు ఇద్దరు లేరు, ఇద్దరు చనిపోయినారు. ఒకటి ఏంటంటే అంటే వాళ్ళది యాక్చువల్గా చిన్న వయసే, బట్ ఏంటంటే తెలిసి తెలియని వయసు. సో వాళ్ళు అలా చేసినారు. అయితే యాక్చువల్గా వాళ్ళు అలా చేసినప్పటికీ అంతకుముందుకు న్యూస్ ముందుకు వచ్చి చెప్పిర్రు, అంటే మేము చేసింది తప్పే, ప్లీజ్ కొంచెం దయచేసి ఆ వీడియోని వైరల్ చేయకండి అని కూడా చెప్పిర్రు. కానీ మన సోషల్ మీడియా ఎట్లుంటుందంటే ఒక మంచి విషయాన్ని ఎవడు లైక్ చేయడు, హైప్ చేయరు. కానీ ఇటువంటి వీడియోలు మాత్రం టకాటకా షేర్లు కొడుతూ ఉంటారు. సో వాళ్ళు సో అలా అంటే ఈ వీడియో మొత్తం అందరికీ వైరల్ అయింది కదా, అంటే నలుగురి ముందు తలెత్తుకొని తిరగలేరు కదా. సో ఆ విషయంలో డిప్రెషన్కి వెళ్ళిపోయి వాళ్ళు చనిపోయినారు. అంటే వాళ్ళు చేసిన విషయానికి తిరగలేరు కరెక్టే, కానీ అలా చేస్తే కూడా వాళ్ళ తల్లిదండ్రులకి కొంచెం బాధ ఉంటుంది కదా. ఎందుకంటే యాక్చువల్గా వీళ్ళది చిన్న వయసే. సో ఆ వయసులో ఏంటంటే ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు నార్మల్గా ఇట్లా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తురట. సో ఇటువంటి వీడియోస్ చేస్తే కొంచెం ఇంకా హైప్ అవుతాం, ఇంకా వైరల్ అవుతామనే థాట్ తోటి, సో ఇటువంటి వీడియోలు వేస్తే ఇంకా కొంచెం వైరల్ అవుతామనే థాట్ తోటి వాళ్ళు చేసిర్రట. సో అట్లా కొంచెం అది చాలా వైరల్ అయింది. బట్ ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరట ఇంత వైరల్ అవుతుంది, మమ్మల్ని మరీ ఇంత ఘోరం చేస్తారని చెప్పేసి వాళ్ళు అట్లా ఎక్స్పెక్ట్ చేయలేరట. అది కూడా అంటే వీళ్ళు నార్త్ సైడు అటు సైడ్ కొంచెం ఫేమ్ కావాలని చేసారట. బట్ ఈ మొత్తం ఎక్కడికో ఎక్కడికో వీడియో వెళ్ళిపోయింది. సో అందు కారణంగా వాళ్ళ డిప్రెషన్లోకి వెళ్ళి చనిపోయారు కావచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. బట్ ఏంటంటే ఆ అమ్మాయి అండ్ అలాగే అబ్బాయి కూడా ఇద్దరు చనిపోయినారు, ఇద్దరు కూడా లేరు ప్రజెంట్ అయితే. సో మరి వీళ్ళు చేసింది అసలు కరెక్టా కాదా, మీ ఒపీనియన్ కూడా ఒకసారి చెప్పండి. ఎందుకంటే నాకు తెలిసి ఏమనుకుంటున్నా అంటే ఇట్లా తప్పులు చేసిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. బట్ అలా డిసిజన్ తీసుకునే డిసిజన్ తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పుకి తల్లిదండ్రులు కూడా చాలా బాధపడతారు కదా. సో ఒకటి ఏంటంటే వీళ్ళు చేసిన దానికి ఒకటి పేరెంట్స్ గురించి ఆలోచిస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. అండ్ అలాగే వీళ్ళు ఇట్లా చేయడం కరెక్టా కాదా, మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సో ప్రజెంట్ అయితే వీళ్ళు లేరు. సో ఓకే, మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ చెప్పండి. అంటే వాళ్ళు బ్రతుకున్నప్పుడు చేసిన పనికి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చనిపోవడం కరెక్టా కాదా, ఒకసారి మీ ఒపీనియన్ చెప్పండి. ఓకే, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching.